ఈ సంవత్సరం ఎవరైతే గోరింట పెట్టుకున్నారో కామెంట్ చేసేయండి. వీడియోని పూర్తిగా చూడగలరు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SSGV lifestyle blog. ఈరోజు నా వీడియో ద్వారా స్త్రీలు గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు, అసలు ఆషాఢ మాసంలోనే పెట్టుకుంటారా, ప్రత్యేకత ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే గోరింటాకును ఇష్టపడని మహిళలంటూ ఎవ్వరూ ఉండరు. పండుగ అయినా ఫంక్షన్స్ అయినా గోరింటాకు పెట్టాల్సిందే. అలాంటి గోరింటాకును ముఖ్యంగా ఆషాఢంలో ఎందుకు పెట్టుకుంటారంటే, ఆషాఢంలో ఆడవారి అరచేతుల్లో గోరింటాకు మెరిసిపోవాల్సిందే. ఎందుకంటే పెళ్లికాని అమ్మాయిల ఊహలకు గోరింటాకు అందాలు అద్దడానికి ఆషాఢం వచ్చినట్లుగా ఉంటుంది. ఎందుకంటే ఎర్రగా పండిన అరచేతులను కళ్ళింతలు చేసుకొని, అంటే పెద్ద కళ్ళు చేసుకొని చూడడానికే ఆషాఢం పుట్టి ఉంటుంది. చినుకు తడిచి చిద్విలాసంగా తట్టుకునేలా తరుణులకు అండగా ఉండడానికి ఆషాఢం సిద్ధపడి ఉంటుంది. ఆషాఢంలో గ్రీష్మ ఋతువు పూర్తి కావడంతో పాటు వర్ష ఋతువు కూడా ప్రారంభమవుతుంది కదా. గ్రీష్మంలో మన శరీరం వేడితో కూడుకొని ఉంటుంది. ఆషాఢంలో బయటి వాతావరణం చల్లబడిపోతుంది. అలాంటి సమయంలో మన శరీరంలోని వేడి బయట చల్లబడిన వాతావరణానికి విరుద్ధంగా తయారవుతుంది. కాబట్టి అనారోగ్యాలు తప్పవు. అందుకే గోరింటాకు పెట్టుకుంటారు. గోరింటాకుకు శరీరంలో ఉండే వేడిని తగ్గించే శక్తి ఉంటుంది. అంతేకాకుండా గోరింటాకు రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఎందుకంటే ఎక్కువగా నీళ్ళలో ఉండి పనిచేస్తూ ఉంటారు కదండి ఆడవాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. అందుకే ఆషాఢంలో గోరింటాకు తప్పకుండా పెట్టుకోవాలని పెద్దలు చెప్పడమే కాకుండా డాక్టర్లు కూడా చెప్తున్నారు. ఆధ్యాత్మిక పరంగా కూడా గోరింటాకు సౌభాగ్య ప్రదాయిని. ఆషాఢంలో మహిళలు గోరింటాకు పెట్టుకోవడం ద్వారా సౌభాగ్యాన్ని పొందిన వారు అవుతారని జ్యోతిష్య శాస్త్రం కూడా చెప్తుంది. వేదాలలో గోరింటాకు పూయించి ఎరుపు రంగు సూర్యునికి ప్రతీకగా చెప్పారు. అందుకే అరచేతుల్లో సూర్యుని ఆకారాన్ని పోలి ఉండే గుండ్రటి డిజైన్ వేసేవారు. అంటే జ్ఞానకాంతిని గోరింట ద్వారా మేలు కొలపడంగా భావించేవారంట. ఎంత బాగా చెప్పారు కదండి. ఇంకో విషయం అండి, గోరింటాకు పెట్టుకోవడం వల్ల దిష్టి గుణాలు కూడా ఉండవండి. గోరింటాకు లక్ష్మీ ప్రదాయిని కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పెట్టుకుంటే మంచిది. ఆషాఢ మాసంలోనే కదండి, ఇప్పుడు వచ్చిన శ్రావణ మాసంలో కూడా పెట్టుకోవచ్చు. మీకు దొరికినప్పుడల్లా పెట్టుకోండి, చాలా మంచిది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా నేను చెప్పిన విషయం మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయగలని కోరుకుంటూ thank you for watching అండి. Thank you so much.